గౌతమ్ మల్లీలు రోడ్డును పడ్డానికి, వాళ్ళ పరిస్థితి అంత దారుణంగా మారడానికి కారణం వసుంధర. అయితే తన కుట్ర ఎక్కడా బయట పడకుండా మొత్తం వెనకల నుంచే కథ నడిపిస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ ఎక్కడికి వెళ్ళినా తనకైతే జాబ్ అస్సలు దొరకదు. ఇక అదే నిరాశతో ఇంటికి తిరిగి వస్తాడు. మళ్ళీ తనకి కొంగుతో చెమటలు తుడుస్తున్నట్టు ఉంటే, అసలు ఎలా నటిస్తున్నావు నువ్వు, అటు అరవింద్తోనూ ప్రేమగా ఉంటావు, ఇటు నాతోనూ ప్రేమగా ఉంటావు, ఇలా ఒక్కరికి నీ ప్రేమను ఎలా, ఇద్దరికి ఎలా ప్రేమను పంచగలుగుతున్నావు, నాకైతే అర్థం కావడం లేదు, నేను చూస్తేనే నాకు అసహ్యంగా ఉంది అని అయితే చెప్పి గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే కౌసల్య మల్లిని తిడుతూనే ఉంటుంది. ఈ మహాసాత్విని మనం పెళ్లి చేసుకున్నప్పటి నుంచే రా మనకున్న కోటలు, కోట్లు, కార్లు అన్నీ పోయాయి, అసలు నా కొడుక్కి సన్మానం చేయని సభ అంటూ లేదు, వాడి ఫోటోలన్నీ మ్యాగజైన్లో వచ్చేవి, అటువంటిది ఈ మహాతల్లి ఏమంత అడుగు పెట్టిందో మన జీవితాలన్నీ తలకిందులైపోయాయి అనేది చెప్తూ ఉంటే మల్లికి కోపం వచ్చి కౌసల్య మీదకి సవాల్ విసురుతుంది. మీరు ఏ నోటితో నన్ను దరిద్రం, నన్ను నిన్ను మాటలన్నారో మీ నోటితోనే నేను అమృతమని విషం కాదని చెప్పిస్తాను, అలాగే నా భర్తను ఒక స్థాయిలో నిలబెడతాను అన్నట్టు సవాల్ చేసి వెళ్తుంది. అయితే గౌతమ్ ఇంట్లోంచి వెళ్ళిపోయి ఉంటాడు. గౌతమ్ ఎక్కడికి వెళ్ళాడా అన్నట్టు వెతుక్కుంటూ వెళ్తే వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు మందు తాగుతూ ఉంటాడు. ఇక వాళ్ళు మళ్ళీ గురించి గౌతమ్ గురించి అనరాని మాటలు అంటూ ఉంటే కోపంతో గౌతమ్ వాళ్ళ ఫ్రెండ్ని కొడతాడు. ఇక వాడు కూడా తిరిగి కొట్టే టైంకి మళ్ళీ అయితే వచ్చి నా భర్తని ఏం చే ఎందుకు ఇలా చేస్తున్నారు, తాగిన మైకంలో మీరు ఏదేదో మాట్లాడుతున్నారని అంటూ ఉంటే, వచ్చిందండి మహాసాత్వి, ఒకరికి తెలియకుండా ఒకరిని మెయింటైన్ చేస్తూ ఉన్నావు, నువ్వు పెద్ద పతివ్రతలాగా మాట్లాడుతున్నావే అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, నా స్థానంలో మీ అక్క చెల్లె ఉంటే ఇలాగే మాట్లాడతారా అన్నట్టు విశ్వరూపం చూపిస్తుంది గౌతమ్ వాళ్ళ ఫ్రెండ్స్కి. ఇంటికి వెళ్దాం రండి అంటే గౌతమ్ మాత్రం మళ్ళీ నీ కసిరి అవతల పడేస్తాడు. నీ వల్లనే నాకు ఈ పరిస్థితి వచ్చింది, నలుగురు తిన్ని మాటలు పడుతున్నాను అన్నట్టు గౌతమ్ మళ్ళీని తిడుతూ ఉంటాడు. వీళ్ళకి కష్టాలన్నిటికీ కారణమైన వసుంధర కుట్రను మళ్ళీ బయటపెట్టి గౌతమ్ని ఒక స్థాయిలో నిలబెడుతుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.